ఎక్కువగా ఇక్కడ అధిక సంఖ్యలో పాల్పంచుకుంటున్న మా అంగన్వాడీ అక్క చెల్లెళ్లకు, అట్లనే నర్సింగ్ కాలేజీలో ఉన్న వాళ్ళకు, ఆశా వర్కర్లు, మరి ఇక్కడ విచ్చేసిన మెడికల్ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. ఈరోజు చాలా సంతోషం, ఒక గొప్ప కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి ఇది స్వస్థ నారి అండ్ సశక్త్ భారత్, స- సశక్త్ పరివార్. అంటే సశక్త్ పరివార్ అంటే ఇక సశక్త్ భారత్ కూడా అవుతుంది అన్నట్టు. సో ఆ విధంగా అంటే ఇది కొంచెము హిందీలో ఉన్నప్పటికీ స్వ అంటే ఇది బేసికలీ సంస్కృత పదాలు, తెలుగు హిందీ అన్ని ఆ, అదే పదాలు వస్తాయి అందులో. స్వస్థ నారి, స్వస్థ నారి అంటే ఆరోగ్యవంతమైన మహిళ, సశక్త్ పరివార్ అంటే బలమైన కుటుంబం. సో అట్లాంటి డెఫినేషన్ దానికి అర్థం అది. సో మహిళల సాధికారిత, మహిళల ఆరోగ్యం ఉంటేనే మహిళా సాధికారిత, మహిళా సాధికారతోటే ఆ కుటుంబం కూడా బాగుపడుతుంది, కుటుంబం కూడా మరి అభివృద్ధిలోకి వస్తుంది అనే ఆలోచనతోటి ఈరోజు కేంద్రము రాష్ట్రం కలిపి ఈరోజు సెప్టెంబర్ పదిహేడు నుంచి ఈరోజు మరి ప్రజాపాలన దినోత్సవం కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. మరి ఈ ప్రజా పరిపాలన దినోత్సవం కానీ విలీన సందర్భంగా మరి ఈరోజు చాలా గొప్ప దినం. అట్లాంటి సందర్భంగా మహిళలను మరి స్వస్థ మహిళలుగా, ఆ, సశక్త్ పరివార్గా చేసే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఇక్కడ ముఖ్యమంత్రి గారు, అక్కడ ప్రధానమంత్రి గారు ఇవన్నీ కూడా కలిసి చేసే కార్యక్రమం అక్కడ దేశంలో ప్రధానమంత్రి గారు కూడా ఇప్పుడు ఆరంభించబోతా ఉన్నారు. సో ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఇప్పుడు చూస్తూ ఉంటే ఈరోజు గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా మహిళల మీద ఎక్కువ దృష్టి పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. అది ఏదైనా కానివ్వండి, మహిళ ఆరోగ్యమే కానీ ఆ కుటుంబానికి సంబంధించిన ఆరోగ్యం కానీ మహిళలకు వెళ్ళి మొదలవుతుంది. పొదుపు కూడా మహిళల దగ్గర నుంచే మొదలైంది, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారానే మొదలైంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలు సుసంపన్నులు కావాలి, కోటీశ్వరులు కావాలి అనే ఆలోచనతోటి ఈరోజు రాష్ట్రం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. ప్రజా పాలనలో అది ముఖ్య ఉద్దేశంగా పెట్టుకున్నాం. కానీ అది ఎప్పుడు జరుగుతుందంటే మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మీ కుటుంబాలు ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క ఆలోచన చాలా గొప్పది. అన్నిటికంటే మించింది ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యం లేని ఏం చేయలేము. ఈరోజు ఆరోగ్యానికి లక్షల రూపాయలు పెడుతున్నాం. ప్రతి చాలా కుటుంబాలలో ఏదో ఒక జబ్బులు రావడం, హాస్పిటల్ పాలు కావడం, మరి దాని ద్వారా లక్షల్లో ప్రైవేట్ హాస్పిటల్ కానీ అక్కడక్కడ చేరే కార్యక్రమం అప్పుల పాలు అవుతా ఉన్నాం. అవన్నీ కూడా తప్పించుకోవాలి. అవన్నీ కూడా ఉండొద్దంటే ఎప్పటికప్పుడు మనం ఆరోగ్యం మంచిగా చూసుకోవాలి. అందులో భాగంగా ఈరోజు మరి ఆ ఆ కార్యక్రమాలు ముఖ్యంగా మహిళలు ఈ అంగ- అంగన్వాడీ కానీ ఆశా వర్కర్లు కానీ ఈరోజు గర్భిణీలకు ముఖ్యంగా మేలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. పుట్టిన నవజాత శిశువులకు వాళ్ళకు కూడా మీరు వాళ్ళ పోషణ కానీ ఇతరత్ర కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. ఆ విధంగా చూస్తే ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ కింద ఆ పరిస్థితి లేకుండే. ఈరోజు పుట్టిన పిల్లలు ఆ తల్లి వాళ్ళ ఆరోగ్యంగా ఉండటానికి ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ. తద్వారా ఈరోజు ఒక ఆరోగ్యవంతమైన దేశం ఈరోజు ఉన్నది అని అంటే దానికి మనకున్న ఈ యొక్క సిస్టమ్ కానీ ఈ యొక్క ఆర్గనైజేషన్ కానీ ఆ విధంగా అభివృద్ధి చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. దీన్ని ఇంకా మంచిగా చేయాల్సిన అవసరం ఉన్నది. అంటే ఎక్కడికక్కడ మరి ఈ గైనిక్ సంబంధించిన నవజాత శిశువుల పోషణ అదొక్కటే కాకుండా గ్రామాలలో అనేక సమస్యలు ఉంటాయి. గ్రామాలలో కాదు, సుసంపన్నులు సంపన్నులు కానీ మధ్యతరగతి కానీ పేదోళ్ళు కానీ ఎన్నో సమస్యలు వస్తుంటాయి. వాటి మీద ఎప్పటికప్పుడు పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పరీక్షలు చేసుకుంటేనే తేట తెల్లం అవుతుంది, ఏం జబ్బు ఉంది, ఏం వస్తుంది, జాగ్రత్త పడడానికి వీలవుతుంది. అది అవి ఆ పరీక్షలు అనేది లేనప్పుడు పూర్తిగా అది వచ్చినాక చూస్తే ఈ హాస్పిటల్లో పాలు కావాలి, లక్షల రూపాయలు ఖర్చులు పెట్టుకోవాలి, అది బాగా అయితే కాము కూడా తెలియదు. సో ఈ సందర్భంగా ఏంటంటే మనకు ముఖ్యంగా మహిళలకు మహిళల ఆరోగ్యం మీద ప్రత్యేకమైన దృష్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పెట్టి ఈ యొక్క పదిహేడు రోజులు ఈ పదిహేను రోజులు ఈరోజు సెప్టెంబర్ పదిహేడు నుంచి మొదలు పెడితే అక్టోబర్ రెండో తారీఖు వరకు నియోజకవర్గం అంటే రాష్ట్రం మొత్తంలో కూడా జరుగుతుంది, దేశం మొత్తంలో కూడా జరుగుతుంది. అన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్స్ల అన్ని హాస్పిటల్స్లలో కూడా మీకు మహిళలకు సంబంధించిన అన్ని పరీక్షలు రోజు ఒక పరీక్ష పదిహేను రోజులల్లా ఒకరోజు డయాబెటిక్స్ కావచ్చు, ఓ రోజు బీపీ కావచ్చు, ఓ రోజు అధిక బీపీ కావచ్చు, ఓ రోజు రక్తహీనత కావచ్చు, ఓ రోజు మరి అట్లనే ఇతర సమస్యలు కావచ్చు, ఇంకా చాలా ఏమైనా జబ్బులు ఉంటే కంటి పరీక్షలు కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఇంకా గైనిక్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఋతుస్రావాలకు కానీ సంబంధించిన సమస్యలు కావచ్చు, ఏదైనా మరి ఒక సైకియాట్రిక్ సంబంధించిన సమస్యలు కావచ్చు, ఇట్లాంటి అన్నిటి మీద కూడా ఒక పూర్తి స్థాయి కార్యక్రమం మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన ఇది అందరూ మన భువనగిరి నియోజకవర్గాలు అందరూ దీన్ని వినియోగించుకోవాలి. ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరు టెస్ట్ చేసుకుంటే మనకేమైనా సమస్యలు ఉంటే అవి తేటతెల్లం అవుతాయి. దాని తగ్గట్టు మందులు ఇచ్చే కార్యక్రమం ఉంటుంది, వైద్యం చేసుకునే కార్యక్రమం ఉంటుంది. దానికి మరి అది ఈ పదిహేను రోజులు మనం మనం ఒకటప్పుడు పోవాలంటే హైదరాబాద్ పోవాలి, ఏదో హాస్పిటల్ పోవాలి. ఈ రోజు మనకు సంబంధించిన మనకు దేని మీద అనుమానం ఉంది, దేని మీద డయాగ్నోసిస్ అవసరం ఉంది, ఈ పదిహేను రోజులలో ముందే ఒక అవగాహన కూడా వస్తుంది. హాస్పిటల్ మీరు I think ఏ రోజు ఏం చేస్తారు అనేది కూడా చెప్తారు కదా. సో దాన్ని బట్టి మీరు పోయి ప్రతి గ్రామంలో అవగాహన కల్పిస్తే ఈ పదిహేను రోజులు అనేది చాలా లాభసాటిగా ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవడానికి కూడా వీలవుతుంది. సరే, ఈరోజు ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన దృష్టి ఆరోగ్యం మీద పెట్టింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మనకు ఈ రోజు ఇక్కడనే చూస్తున్నాం, మనం భువనగిరి హాస్పిటల్ జనరల్ హాస్పిటల్ కేంద్రంలో ఉన్నాం. మూడో ఫ్లోర్ కూడా అవుతుంది.
ఈ మూడో ఫ్లోరు పోయిన అంటే నెలకోసారి తిరుగుతున్నాం నేను, కలెక్టర్ గారు కానీ డిఎంహెచ్ఓ గారు. సో ఇది ఒక మూడు నెలల ఈ హాస్పిటల్ కంప్లీట్ కావాల్సిన అవసరం ఉంది. కంప్లీట్ అయితే ఇక్కడ పూర్తి స్థాయి వైద్య సేవలు అందుతాయి. అంతకుముందు ఇక్కడ ఆక్సిజన్ లేకుండే ఐసీయూ పేషెంట్లు ఇక్కడ అడ్మిట్ కావడానికి వీల్లేదు. కానీ ఈరోజు జనరల్ హాస్పిటల్ వల్ల దాదాపు అరవై మంది సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు వచ్చారు. హైదరాబాద్లో దొరకని డాక్టర్లు ఇక్కడ భువనగిరిలో ఉండబోతున్నారు. ఈ ఉప్పల్, ఎల్బీ నగర్లో చిన్న చిన్న హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ అని పెడతారు, వైద్యం దొరకదు, పైసలు మంచిగా గుంజుతారు, మరి ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. సో అట్లాంటివన్నీ తప్పించుకోవడానికి ఈరోజు మనకి ఇక్కడ భువనగిరిలో జనరల్ హాస్పిటల్ కానీ మరి ప్రైమరీ హెల్త్ సెంటర్లో కూడా ఇంకా అభివృద్ధి చేసుకుంటాం. అక్కడ ఎయిమ్స్ కానీ ఈ వైద్య సేవలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో మనకు అందబోతున్నాయి. ఇక్కడ ఒకసారి ఐసీయూ ఆక్సిజన్ వస్తే, సెంట్రల్ ఆక్సిజన్ సెంటర్ వస్తే మూడు ఐసీయూ సెంటర్లు ఓపెన్ అవుతున్నాయి. మూడు మూడు ఐసీయూ సెంటర్లు ఇక్కడ. అండ్ ఆపరేషన్ థియేటర్లు కూడా ఒక నాలుగేమో అవుతున్నాయి, నాలుగు ఆపరేషన్ థియేటర్లు అవుతున్నాయి. మళ్ళీ పోస్ట్ ఆపరేటివ్ కేర్ అనేది మళ్ళీ అవి జరుగుతున్నాయి. అంటే పూర్తి స్థాయి వైద్య సేవలన్నీ కూడా అప్పర్ ఫ్లోర్స్ అందుతాయి. అంతకుముందు వంద పడకల హాస్పిటల్ ఉండే, ఇప్పుడు రెండు వందల ఇరవై టూ ట్వంటీ బెడెడ్ హాస్పిటల్ కాబోతా ఉంది. సో పూర్తి స్థాయి వైద్య సేవలు మన భువనగిరి జనరల్ హాస్పిటల్లో అందే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు రాష్ట్రం కానీ కేంద్రం కానీ ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రజల ఆరోగ్యం మీద, అందులో మహిళా సాధికారత, మహిళల ఆరోగ్యం మీద మరి ఈరోజు దృష్టి పెట్టి ఈ యొక్క కార్యక్రమం మరొకసారి ఇది స్వస్థ నారి అండ్ ఏమంటారు స్వ స్వశక్తి పరివార్. సో ఆ విధంగా చేసే కార్యక్రమం దీన్ని సక్సెస్ చేయాలంటే మీరు ఎక్కడికక్కడ మీరంతా గ్రామాలల్లో ఎక్కడికక్కడ నియోజకవర్గ వ్యాప్తంగా అందరూ కూడా దీన్ని చేయాలి. హాస్పిటల్ సిబ్బంది కూడా మరి ఇక్కడ డిఎంహెచ్ఓలు ఉన్నారు, హాస్పిటల్ సూపరింటెండెంట్స్ ఉన్నారు, మరి మొత్తం అధికార యంత్రాంగం అంతా పదిహేను రోజులు దీని మీద పూర్తిస్థాయి దృష్టి పెడితే మన ఆరోగ్యం మీద దృష్టి పెట్టిన వాళ్ళం అవుతాం, చాలా మందికి మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఓకే, సో ఇట్లాంటి గొప్ప కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాం. అక్కడ ప్రధానమంత్రి గారు, అక్కడ మన ముఖ్యమంత్రి గారు కూడా దీని దీంట్లో పాల్పంచుకుంటారు. ఇప్పుడు ఇనాగ్రేషన్ కూడా అవుతున్నాయి. అదే సమయంలో మనం ఇక్కడ పార్టిసిపేట్ కావడం చాలా సంతోషం. మీ అందరికి శుభాకాంక్షలు తెలుపుతూ thank you, నమస్తే.